మీకు తెలుసా వాల్నట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలున్నాయో? మార్కెట్లో మనకు లభించే వాల్నట్స్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని నిపుణులు చెప్తున్నారు. వీటిని మనం అక్రోట్స్ అని కూడా అంటాము. వీటి ధర కాస్త ఎక్కువైనా సరే అవకాశం ఉంటే తినడం హెల్త్కు చాలా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. వాల్నట్స్ లేదా అక్రోట్స్లో calcium, magnesium, iron, vitamin B6తో పాటు విటమిన్ ఇ, ప్రోటీన్, రాగి, సెలీనియం, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వంటి పోషకాలు ఎన్నో ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. వాల్నట్స్ తినడం వల్ల మెదడు పనితీరు మెరుగుపడి ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే అల్జీమర్స్ వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. మెమరీ పవర్ కోసం జరిపిన పరిశోధనల్లో కూడా వాల్నట్స్ తినడం వల్ల ఆందోళన తగ్గి జ్ఞాపక శక్తి పెరుగుతుందని రుజువైంది. వాల్నట్స్లో ఉండే calcium, potassium, sodium, copper, iron వల్ల రక్తహీనత కూడా తగ్గుతుంది. వాల్నట్స్లో ఫైబర్ కూడా ఉండడం వల్ల ఇది ఆకలిని తగ్గించి కడుపు నిండుగా ఉందన్న భావనను కలిగిస్తుంది. దీని ద్వారా ఆహారం తక్కువగా తీసుకుంటారు. ఫలితంగా బరువు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకు కూడా ఇవి చాలా మంచివి. వాల్నట్స్ తినడం వల్ల ఎముకలు, దంతాలు కూడా బలంగా తయారవుతాయి. కీళ్ళ నొప్పులు, వాపులు కూడా క్రమంగా తగ్గుతాయని చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా వాల్నట్స్ తింటుంటే కామెంట్ చేయండి.